హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన రొయ్యల నిల్వ పచ్చడిని చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక రొయ్యల నిల్వ పచ్చడి ఒకసారి చేసుకున్నట్టయితే 6 నెలల దాకా నిల్వ ఉంటుంది. ఇప్పుడు రొయ్యల నిల్వ పచ్చడి తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు రొయ్యల నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా పెద్ద సైజులో ఉండే రొయ్యలు తీసుకుని పైన పొట్టు తీసుకుని క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలను ఇప్పుడు ఒక పాన్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ పాన్ను స్టవ్ మీద పెట్టుకుని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలకు ఉప్పు పసుపు అంతా కూడా బాగా పట్టేటట్టు కలుపుకుని ఈ రొయ్యలను ఉడికించుకోవాలి. 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్టయితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయి రొయ్యలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలను ఆయిల్లో వేగించుకోవటానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో పావు కేజీ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రొయ్యలను వేగించుకోవాలి. రొయ్యలు ఎర్రటి రంగు వచ్చే వరకు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. రొయ్యల నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి రొయ్యలను ఆయిల్లో బాగా వేగించుకుంటేనే ఈ రొయ్యల నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఎర్రటి రంగు వచ్చే వరకు రొయ్యలను బాగా వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఎర్రటి రంగు వచ్చే వరకు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉండగా ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ రొయ్యల మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ముందుగా ఆయిల్లో వేగించుకున్న రొయ్యలను కూడా వేసుకోవాలి. వేగించుకున్న రొయ్యలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేసుకోవటం వల్ల ఈ రొయ్యల నిలవ పచ్చడి గ్రేవీగా వస్తుంది. అలాగే రొయ్యల నిలవ పచ్చడి కమ్మగా కూడా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత 4 నిమ్మకాయలు తీసుకుని గింజలు లేకుండా రసం తీసుకుని ఒక గంట పాటు ఎండలో పెట్టుకున్న తర్వాత నిమ్మరసం పోసుకోవాలి. పులుపుకు సరిపడా నిమ్మరసం పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి ఒక రాత్రి అంతా కూడా ఈ రొయ్యల నిల్వ పచ్చడిని పక్కన పెట్టినట్టయితే మరునాటికి ఈ రొయ్యల నిల్వ పచ్చడి బాగా ఊరి పుల్ల పుల్లగా రొయ్యల పచ్చడిలో రొయ్యలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన రొయ్యల నిల్వ పచ్చడిని ఎవరైనా సరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చేసే ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ రొయ్యల నిల్వ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.
Out. Goes on to here.